అందరికీ నమస్కారం. మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారికి ఆస్తి యోగం కలగబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ యొక్క విజయంతో శత్రువులకు నిద్ర పట్టనివ్వరు. ఆ రేంజ్లో ఉంటుంది మీ యొక్క సక్సెస్ అనేది. మరి కుంభరాశి వారికి ఆస్తి యోగం ఎలా కలగబోతుంది, ఏ విధంగా కలగబోతుంది, మీరు పట్టిందల్లా బంగారమే ఎలా అవుతుంది, మీ యొక్క విజయంతో శత్రువులకు ఏ విధంగా నిద్ర పట్టనివ్వకుండా చేస్తారో, మీ యొక్క సక్సెస్ అనేది ఏ రేంజ్కు వెళ్తుంది, ఇలా కుంభరాశి వారికి సంబంధించి అనేక విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి ఈ వీడియోను షేర్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి కుంభరాశి వారు. అలాగే ఇప్పటి వరకు మీలో ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాంతోపాటుగా పక్కనున్న బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. కుంభరాశి వారికి మరొక ఇరవై నాలుగు గంటల్లో మహా అద్భుత యోగం పట్టబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెట్టి పనిచేస్తారో అటువంటి వ్యక్తులు మాత్రం నిజంగా అదృష్ట ఫలితాలను త్వరలోనే చూడబోతున్నారు. దాదాపుగా మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక ప్రయత్నాలు, అదనపు ఆదాయ ప్రయత్నాల మీద మీ యొక్క దృష్టి అనేది కేంద్రీకృతమవుతుంది. మీకు రావాల్సిన ప్రతి రూపాయిని ఈ సమయంలో రాబట్టుకోవడం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆస్తి కలిసి రావడం వంటివి ఎన్నో రకాలుగా చోటు చేసుకుంటాయి. కుంభరాశి జాతకులు పొందబోయే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుందంటే, కుంభరాశి వారి యొక్క ఆర్థిక పరమైన జీవితం చూసుకున్నట్లయితే గనక డబ్బుని చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. ఈ టైంలో డబ్బుని బాగా సేవింగ్ చేస్తారు. అలాగే సహజంగానే కుంభరాశి జాతకులకు తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి గల జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని గనక అప్పగిస్తే దానిని పూర్తి చేయడానికి సాయశక్తులా వారికి చేతనంత వరకు కూడా ట్రై చేస్తూనే ఉంటారు. కుంభరాశి గల జాతకులకు కొన్ని గంటల్లోనే విపరీతమైన ఆస్తి యోగం కలగబోతుంది. అది కూడా మీ కష్టం వల్లే మీ దశ తిరగబోతుంది. కొన్నేళ్ల వరకు మీరు నెంబర్ వన్గానే చక్రం తిప్పబోతున్నారు. శత్రువులకు చెమటలు పట్టిస్తారు. మిమ్మల్ని నాశనం చేయాలి అని ఎవరైతే భావిస్తారో వారే తిరిగి నాశనమవుతారు. వారి నాశనానికి వారే గోతులు తవ్వుకుంటారు. ఇతరులు ఎప్పుడు మీపై ఏడవడం వల్ల వాళ్లే నష్టపోతారు, కానీ మీకేమీ జరగదు, మీకు ఎటువంటి హాని కలగదు. ఆ దేవుని ఆశీస్సులు మీపై ఉన్నాయి కాబట్టి మీరు నమ్మకాన్ని ఉంచండి. మీరు రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతూనే ఉంటారు. మీ సక్సెస్ అనేది మీ శత్రువులకు నిద్ర పట్టనివ్వరు. మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా మీకు బాగా కలిసి వస్తుంది. మీ యొక్క వెచ్చంతోనే మీ శత్రువులకు గుణపాఠాన్ని నేర్పుతారు. ఈ సమయంలో పట్టిందల్లా బంగారమా అనేట్లుగా అదృష్టం మీకు ఆ రేంజ్లో పడుతుంది. కుంభరాశికి అధిపతి అయిన శని ఎన్నో రకాల ప్రయోజనాలను మీకు అందిస్తారు. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి ప్రమోషన్ వస్తుంది.
అదేవిధంగా కుటుంబంలో కలతలు లేకుండా హ్యాపీగా ఉంటారు. వ్యాపారం చేసేవారికి ఆదాయం కూడా ఇంక్రీజ్ అవుతుంది. వృత్తిలో వృద్ధి చెందుతారు. ఇదంతా కుంభరాశి వారికి ఎలా జరుగుతుందంటే గ్రహాల యొక్క అనుకూలత వల్ల జరుగుతుంది. అవును, ప్రతి ఒక్కరి జాతకంలో నవగ్రహాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో సంచరిస్తూ నిర్దిష్ట సమయంలో తమ రాశులను మార్చుకుంటుంటాయి. అయితే నవగ్రహాల్లో శనీశ్వరుడు అతి నెమ్మదిగా చాలా స్లోగా కదిలే గ్రహం. కాగా మూడు గ్రహాలు ఒక రాశిలో కలవడంతో నవగ్రహాల్లో కర్మ ప్రదాత అయినటువంటి శనీశ్వరుడు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఇప్పటికే ఈ రాశిలోకి శుక్రుడు ప్రవేశించగా కుంభరాశిలోకి అంగారకుడు కూడా అడుగు పెట్టాడు. అంటే కుంభరాశిలో శనీశ్వరుడు, కుజుడు, శుక్రుడు కలయిక జరగడంతో అరుదైన త్రిగ్రహి యోగం ఏర్పడుతుంది. ఈ కారణంగా కుంభరాశి వారికి యోగం అదృష్టాన్ని తెస్తుందని జ్యోతిష్యులు స్వయంగా అంచనా వేసి మరీ చెబుతున్నారు. కుంభరాశికి చెందిన వారికి త్రిగ్రహి యోగం అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఆర్థిక ప్రయోజనాలతో పాటు అనేక లాభాలను ఇస్తుంది. ఈ రాశికి చెందిన వ్యక్తుల కెరియర్లో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఎప్పటి నుంచో ఆగిన పనులన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తారు, పూర్తి చేస్తారు కూడా. ఆరోగ్యంగా ఉంటారు, అనారోగ్యం నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్న ప్రమోషన్ను అందుకుంటారు. సమస్యలు దూరమయ్యి సంతోషంగా గడుపుతారు. శని, కుజ, శుక్రుడు కలయికతో ఏర్పడిన త్రిగ్రహి యోగం ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఆర్థికంగా లాభాలను తీసుకువస్తుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. కెరియర్లో మంచి స్టేజ్కు చేరుకుంటారు. పూర్వీకుల స్థిర చరాస్తులు దక్కే ఛాన్స్ ఉంది. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు లాభాలను ఆర్జిస్తారు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు పెట్టే పెట్టుబడులు ప్రాఫిట్స్ను తెస్తాయి. గ్రహాల సంయోగం కారణంగా కుంభరాశికి చెందిన వారికి లక్కే లక్కని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులు పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గుతాయి. సంతోషంగా గడుపుతారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయాన్ని సొంతం చేసుకుంటారు. సంతానం కోసం వెయిట్ చేస్తున్న దంపతులు ఈ యొక్క కొన్ని రోజుల్లోనే శుభవార్త వినే ఛాన్స్ ఉంది. కుంభరాశి వారికి ఈ యొక్క యోగం ఆర్థికంగా మీకు శుభప్రదంగా ఉంటుంది. అంటే ఈ యొక్క యోగం అంటేనండి త్రిగ్రహి యోగం. ఈ యోగం మీకు బాగా అదృష్టవంతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యోగం మీ సంచార జాతకానికి సంబంధించిన కర్మ ప్రభావంపై ఏర్పడుతుంది కాబట్టి దీని కారణంగా మీరు కొత్త జాబ్ ఆఫర్ను పొందుతారు. అలాగే ఉద్యోగంలో ఉన్నవారు ఈ కాలంలో ఇంక్రిమెంట్ మరియు ప్రమోషన్ను పొందుతారు. దీంతో పాటుగా వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా లాభాన్ని పొందుతారు. మంచి ప్రాఫిట్స్ వస్తాయి. మరొక వైపు రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులకు పదవులు, పలుకుబడి, గౌరవం దక్కుతుంది. అదే టైంలో మీ కుటుంబంతో సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. ఈ టైంలో అదృష్టం మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రణాళికల్లో కూడా విజయం సాధిస్తారు. పనిలో విజయావకాశాలు ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అంటే సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం. ఉద్యోగ అవకాశాలు కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. అలాగే మీరు పని లేదా వ్యాపారం కోసం కూడా దూర ప్రాంతాలకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఇన్ టైంలోనే పూర్తి చేస్తారు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. డీలర్లు కొత్త కాంట్రాక్టులు పొందే అవకాశం ఉంది. ఈ కాలంలో పనివారి యొక్క పనితీరుపై ప్రశంసల జల్లు కురుస్తుంది. మీరు తీసుకునే డెసిషన్స్ మంచి ఫలితాన్ని ఇస్తాయి. మీరు వృత్తిపరంగా చూసుకుంటే మంచి ప్రాఫిట్స్ను పొందడంతో పాటుగా విజయాన్ని కూడా పొందుతారు. ఈ టైంలో మీరు అధిక ఖర్చులకు దూరంగా ఉండటం అది మీకే మంచిది. ఆర్థిక ప్రయోజనాలు లాభిస్తాయి. పెట్టుబడి పెడితే మంచి లాభాలు వస్తాయి. అవివాహితులకు మంచి వ్యక్తులతో పెళ్లి సంబంధం కుదురుతుంది. అదృష్టం యొక్క పూర్తి సపోర్ట్ని మీరు పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం మిమ్మల్ని వరిస్తుంది. విదేశీ ప్రయాణాలు చేస్తారు. వ్యాపారం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మీ బ్యాంకు బ్యాలెన్స్ సమాంతం పెరిగే అవకాశం కనిపిస్తుంది. కొత్త వాహనం లేదా కొత్త ఇళ్లు కొనుగోలు చేయొచ్చు. ఈ సమయం వ్యాపారులకు విశేష లాభాలు ఆర్జిస్తుంది. మీకు మంచి లాభాలుంటాయి. ఊహించని ధనలాభం కలుగుతుంది. కుంభరాశి వారికి అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. నిలిచిపోయిన పనులు ప్రారంభమవుతాయి. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత కలుగుతుంది. కొత్త ఆదాయ వనరులు తెరవబడతాయి. కెరియర్లో పనిలో విజయం మీకు గొప్ప ప్రయోజనాలను తెస్తుంది. ఆర్థిక సంక్షోభం మారి బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతుంది. చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్న పనులు కూడా పూర్తవుతాయి. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక కోణం బలంగా ఉంటుంది. మీరు పెట్టుబడి నుండి లాభాన్ని పొందుతారు. మీరు చేస్తున్న వ్యాపారాలు లాభాల బాట పట్టనున్నాయి. మీరు పనిచేస్తున్న రంగాల్లో కష్టపడాల్సి వచ్చినప్పటికీ ఖచ్చితమైన విజయాలను అందుకుంటారు కుంభరాశి వారు. మీ యొక్క ఎనిమీస్ నుండి రిలీఫ్ని పొందుతారు. మ్యారీడ్ లైఫ్ ఆనందకరంగా హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. మీ భాగస్వామి యొక్క సలహా వలన ఆకస్మిక ధనలాభం చేకూరనుంది. మీ లైఫ్ పార్ట్నర్ కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేస్తారు. చక్కటి క్వాలిటీ టైంను మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో గడుపుతారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెలువరిస్తాయి. తోడబుట్టిన వారితో సంబంధాలు మరింత స్ట్రాంగ్గా బలపడతాయి. రాబోయే రోజుల్లో కుంభరాశి వారి జీవితంలో జ్యోతిష్యులు చెప్పిన జాతక ఫలితాలు ఓసారి మీరు పరిశీలిస్తే గ్రహాల సంచారం మొత్తం మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్న వ్యక్తుల విషయంలో బ్రహ్మాండమైన పురోభివృద్ధి కనిపిస్తుంది. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే వ్యాపార రంగంలో ఉంటే మీరు ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు వ్యాపారంలో కనిపిస్తూ ఉంటాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. అలాగే వ్యవహారాలన్నీ పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. మీ యొక్క ఇన్కమ్ అనేది ఈ సమయంలో రెండింతలు అవుతుంది. అనేక మార్గాల్లో డబ్బు సంపాదించడానికి చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఇకపోతే వ్యాపారస్తులు పెట్టుబడులు పెట్టేటప్పుడు తొందరపాటుగా డెసిషన్స్ తీసుకోకుండా ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఆ తర్వాతనే పెట్టుబడులు పెట్టండి. మీరు జాగ్రత్తగా మంచిగా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే మీకు చక్కటి ప్రాఫిట్స్ బాగా వస్తాయి. ఇకపోతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి పాజిటివ్ రిజల్ట్స్ రాబోతున్నాయి. అనుకున్న పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. వాహనం, భూమి కొనుగోలు చేయాలనుకునే వారికి సరైన సమయం అని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు.
ఈ సమయంలో ల్యాండ్ పై ఇన్వెస్ట్మెంట్ కుంభరాశి వారికి మంచి ప్రాఫిట్ తెచ్చిపెడుతుందని అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. సో చూశారు కదండి, మరొక ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారికి ఆస్తి యోగం ఎలా కలగబోతుంది, ఏ ఏ రూపాల్లో వీరు ఆస్తిని పొందబోతున్నారు, వీరు పట్టిందల్లా బంగారమే ఎలా అవుతుంది, మీ యొక్క విజయంతో శత్రువులకు ఏ విధంగా బుద్ధి చెప్తారు అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే కుంభరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. కుంభరాశి వారు మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.